శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారం అండి. ఈరోజు మనం ఒక రాశి వారి గురించి తెలుసుకోబోతున్నాం. మరి ఆ రాశి ఏమిటంటే వృషభ రాశి. వృషభ రాశి వారికి చాలా తెలివిగా ఉంటామనుకుంటారు, కానీ ఒక్కొక్కసారి చాలా చికాకులో పడుతూ ఉంటారు. మరి అలాంటి వారికి ఈరోజు భారమైనటువంటి బంధం సులువు కాబోతుంది. మరి ఈరోజు అసలు దాని గురించి మనం పూర్తిగా తెలుసుకుందాం. అసలు వృషభ రాశి అంటేనే భూతత్వ రాశి. దీనికి అధిపతి శుక్రుడు. మరి వీరికి పూర్తి స్థాయిలో చూస్తే వృషభ రాశి వారు స్థిరంగా ఉంటారు. ప్రేమలోను, సంబంధాలలోను, బాధ్యతల్లోనూ చాలా స్థిరంగా ఉంటారు. కానీ ఈ అక్టోబర్ నెలలో పదిహేడు, పద్దెనిమిది, పంతొమ్మిది తేదీల్లో వారి జీవితంలో భారీ భారంగా మారినటువంటి బంధం ఒక్కసారిగా సులువవుతుంది. అది ఎలా, ఎందుకు, ఆ బంధం ఏమిటి, ఈ మూడు రోజుల్లోనే ఎందుకు ప్రాధాన్యమైనది అనేది చాలామంది తెలుసుకోలేరు. వాటి గురించి ఇప్పుడు నేను మీకు వివరంగా చెప్తాను. వీడియోలోకి వెళ్లే ముందు వృషభ రాశి కృతికా నక్షత్రం రెండు, మూడు, నాలుగు పాదాలు మరియు రోహిణీ నక్షత్రం ఒకటి, రెండు, మూడు, నాలుగు పాదాలు, తదుపరి మృగశిర నక్షత్రం ఒకటి, రెండు, మూడు, ఒకటి, రెండు పాదాలు మాత్రమే. మరి ఈ యొక్క పాదాలలో పుట్టిన వారు మాత్రమే మనకి వృషభ రాశి కిందకి వస్తూ వస్తారండి. వృషభ రాశి రాశి చక్రాల్లోనే రెండవ రాశి. మరి వృషభ రాశి వారు ఎప్పుడూ కూడా ఈ రాశి వారు ఒకసారి ఎవరినైనా నమ్మితే మళ్ళీ ఆ బంధాన్ని విడిచిపెట్టడం అసాధ్యం. వీరి బంధ వీరి జీవితంలోనే స్థిరత్వం అనే మూడు పవిత్రమైనటువంటి పదాలు ఉంటాయి. కానీ అదే స్థిరత్వం కొన్నిసార్లు భారంగా మారుతుంది. విలువలేని బంధంగా ఉంటుంది. కొన్నిసార్లు వాళ్ళ మనసును వాళ్ళే మోకాళ్ళేరుస్తూ మో మోకాళ్ళ మీద కూర్చునేలా కూడా చేస్తుంది. కాబట్టి వీరికి ముఖ్యంగా ఏంటంటే సహనము, ప్రేమ, సౌమ్యత ఎక్కువ. కానీ అంతర్గతంగా గట్టితనం ఎక్కువ. నా వాళ్ళు అంటే ఎంత తప్పైనా క్షమించే గుణం ఉంటుంది. సంబంధం చెడిపోయినా దాన్ని సరిచేయాలనే పట్టుదల కూడా ఉంటుంది. మరి ముఖ్యంగా వీరికి భారమైనటువంటి బంధం ఏమిటి? ఈ మూడు రోజుల్లోని బంధం ఎందుకు ఇలా జరుగుతుందంటే, అక్టోబర్ నెల పదిహేడు నుంచి పంతొమ్మిది లోపల శుక్రుడు మరియు రాహువును యోగాన్ని ఎక్కువగా ముగిస్తుంది. అదే సమయంలో మరి మీకు చంద్రుడు మీ రాశి నుంచి మరి వేరొక రాశిలోకి ప్రవేశిస్తున్నాడు. కాబట్టి ఈ యొక్క భాగం అనేది మీకు విడిపోవడానికి కానీ, బంధాలు విడగొట్టడానికి కానీ, పాత కర్మలు ముగింపు కానీ జరుగుతుంది. అంటే మీరు చాలా కాలంగా ఇతరుల కోసం జీవిస్తున్నారు. మరి ఇప్పుడు ఈ మూడు రోజులు మరి మిమ్మల్ని తన గురించి ఆలోచించమనే గ్రహాలు చెప్తున్నాయి. మరి భారమైన బంధం ఇక మీ బాధను ఇష్ట ఇస్తున్న బంధాన్ని అది ముగియడమా లేదా ఒక కొత్త ఆరంభం అనే దాంట్లోనే మీకు వదిలేస్తుంది అనమాట. ఎందుకంటే ఈ బంధాలు ఏమేమి ఉండవచ్చు అంటే, ఒకసారి పాత ప్రేమ బంధం అయి ఉండొచ్చు, ఎప్పుడో ముగియని అనుబంధం అయి ఉండొచ్చు. మరి కుటుంబ బాధ్యతలు అంటే తల్లిదండ్రుల కోసం మీరు వదిలేసినటువంటి స్వేచ్ఛ, లేదా ఒక ఉద్యోగ సంబంధం మీరు వదిలేకపోయినటువంటి ఒత్తిడి కలిగినటువంటి పని, లేదా స్నేహం, మరి మీరు చాలా రోజులుగా కష్టంగా మోస్తున్నటువంటి స్నేహం. ఈ మూడు రోజుల్లో మరి మీకు కేతుతోటి యోగం ఏర్పడతాడు కనుక అంటే కార్మిక బంధం ఎక్కువగా ఉంటుంది. అంటే కా ఈ యొక్క బాధాకరమైనటువంటి మొదలైనటువంటి శాంతగా ముగుస్తుంది. కాబట్టి ఈ భారమైనటువంటి బంధాలంటే పాత ప్రేమ బంధాలు మీరు దీన్ని ముగించాలా లేకపోతే తీసేయాలనేది మీకు ఈరోజు కొలిక్కి వస్తుంది మూడు రోజుల్లో. మరి కుటుంబంలో పెద్దలు తల్లిదండ్రులపై మీరు చేసినటువంటి కష్టాలు, బాధలు, మీరు పడినటువంటి చికాకులు అన్నీ కూడా ఈ రోజుతో ముగియనున్నాయి. మరి ఉద్యోగ బంధంలో మీరు వదలలేక వదలలేక వేరే ప్లేస్కి వెళ్ళాలి, వేరే ప్రాంతానికి వెళ్ళాలి, వేరే చేసుకోవాలి, వేరే దాంట్లో నిలబడాలి అని మీరు అనుకుంటున్నట్లయితే ఈ రోజున మీకు అది ఆ యొక్క ఉద్యోగపరంగమైనటువంటి బంధం కూడా మీకు ముగుస్తుంది. అక్కడ మీకు ఎవరో సహకారంగా ఉండి వాళ్ళ గురించి మీరు వెళ్ళలేకుండా వాళ్ళు మన జీవితంలో ఉన్నారు, ఇక వాళ్ళ నుంచి మనం ఎందుకు వదిలిపెట్టాలనుకున్నటువంటి సందర్భాలు ఉన్నట్లయితే అట్లాంటి బంధం అనేది మీకు ఈరోజు పూర్తిగా ఒక క్లారిటీ వస్తుంది. సో మరి వృషభ రాశి వారికి జీవితంలో జరిగేటువంటి అవకాశాలు ఈ మూడు రోజుల్లోనే మంచి విషయాలుగా నిలబడబోతున్నాయి. కాబట్టి మరి ఒక ఫోన్ కాల్ లేదా ఒక తగాదా లేదా ఒక చిన్న నిర్ణయం మీ మనసుని బంధాన్ని విప్పుతుంది. మరి మీరు ఎప్పటి నుంచో ఇదే నా విధి అని భావించినటువంటిది ఇంకా అవసరం లేదని గ్రహిస్తాయి. మరి మీరు మొదట ఆలోచించినటువంటి నిస్సహాయంగా ఉంటారు, కానీ తర్వాత ఒక అద్భుతమైనటువంటి లేత భావన కలుగుతుంది. ఇప్పుడు నేను తెలియక అయ్యానే అనే ఆలోచన మీకైతే తగ్గుతుంది. కాబట్టి మరి ఈ బంధం సులువు కావడానికి మీకు ఏదైనా మంచి జరగాలన్నా, మరి మీరు ఏదైనా ఒత్తిడి తగ్గించుకోవాలన్నా కూడా మనశ్శాంతి మీరు ఒత్తిడి తగ్గించుకోవాలి. స్పష్టత, మీకు ఏం కావాలి, ఎవరితో ఉండాలో క్లియర్గా చూసుకోవాలి. కొంత అవకాశాలు వస్తాయి, ముఖ్యంగా సొంత నిర్ణయాలు తీసుకోవడం మంచిది. కాబట్టి మిత్రులారా, మరి పూర్తిగా మీరు కనుక చూస్తే ఈ భారమైన బంధం సులువు అవుతుందంటే మీ జీవితంలో కొత్త దారిలోకి తీయబడుతుందని అర్థం. పాత తలుపు మూసుకుపోయినా కొత్త కిటికీ తెరుచుకుంటుంది. కాబట్టి ఈ వీడియో మీకు ఉపయోగపడితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరి ఆ బంధం ఏంటో మా కామెంట్ రూపంలో తెలియచేయండి, మీకు ఏం కావాలో. వృషభ రాశి వారు తప్పక వీడియో చూస్తే లైక్ చేయండి, షేర్ చేయడం మర్చిపోద్దు. మరో వీడియోతో మళ్ళీ కలుద్దాం. స్వస్తి.